Friends, welcome to my channel. నేను మీ విజయానండి. ఏపీ ప్రభుత్వం మరో కొత్త బ్రేకింగ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చిందండి. ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మార్పులు చేర్పులు అయితే చేసింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ తీసుకునే వారికి ఒక అప్డేట్ న్యూస్ అయితే వచ్చింది. అయితే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువ రేషన్ సరుకులు ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం వారైతే కేవలం బియ్యం, చక్కెర మాత్రమే ప్రజలకు అందజేసేవారు. అయితే ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 రకాల రేషన్ సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. మనకు ఆగస్టు నెల నుంచి బియ్యం, పంచదార, కందిపప్పు, రాగులు, జొన్నలు, ఆయిల్ అలాంటివి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ కేవలం రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే వస్తాయండి. అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులు తొలగించి ఈ టీడీపీ ప్రభుత్వం వారు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మనం రేషన్ తీసుకోవాలి అనుకుంటే ముఖ్యంగా మనం ఏం చేయాలి అంటే ఈకేవైసీ చేయించుకోవాలి. ఇది చాలా భారీ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మీరు కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న తర్వాత ఈకేవైసీ చేపించకపోతే మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలకు కూడా రావండి. అయితే వాలంటీర్ పరిస్థితి కొంచెం గందరగోళంగా ఉంది కాబట్టి వాళ్ళు విధుల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ పేర్లు మార్చడం జరుగుతుంది. అంటే గ్రామ సేవక్, వార్డు సేవక్ అనేవి మారుస్తారు. తర్వాత వాళ్ళు 99% మన ఇంటి దగ్గరికి వచ్చి ఈకేవైసీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ వాళ్ళు రాకపోతే అక్కడ ఉండే సచివాలయ సిబ్బంది తెలియజేస్తారు. సచివాలయ సిబ్బంది ఎక్కడ ఈకేవైసీ చేయాలి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తారు. సో ఇప్పుడైతే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసే వాళ్ళు ఎప్పటి నుంచి అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కొత్త రేషన్ కార్డు అప్లై చేసే వాళ్ళు మీ దగ్గర ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలనేది తెలుసుకుందాం. అప్లై చేసే వాళ్ళు వార్షిక ఆదాయం సర్టిఫికేట్ అయితే ఉండాలి, అంటే ఇన్కమ్ సర్టిఫికేట్. పట్టణ ప్రాంతాల వారికి 1,40,000, గ్రామీణ ప్రాంతాల వారికి 1,20,000 వార్షిక ఆదాయం అయితే ఉండాలండి. సంవత్సరం ఆదాయం పన్ను ఎక్కువ ఉన్న వారికైతే ఈ రేషన్ కార్డు అయితే రాదండి. అలాగే 5 ఎకరాల భూమి కన్నా తక్కువ ఉండాలి. 5 ఎకరాల భూమి కన్నా ఎక్కువ ఉన్నా కూడా రేషన్ కార్డుకి అర్హులైతే కాదు. కారు ఉన్న వాళ్ళకు కూడా ఈ రేషన్ కార్డు కూడా రాదండి. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలు కూడా రావండి. అయితే ఇప్పుడు 300 యూనిట్ల కరెంట్ అనేది ఉచితంగా ఇస్తున్నారు. ఇంతకు ముందు గత ప్రభుత్వం 100 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నారు. మళ్ళీ మన టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు 300 యూనిట్లు ఇస్తున్నారు. అయితే కరెంట్ బిల్ ఎక్కువగా వస్తే ఇప్పుడున్న రేషన్ కార్డులు కూడా రద్దు చేస్తారు. కొత్తగా అప్లై చేసే వాళ్ళకు కూడా రాదు రేషన్ కార్డు. మీ ఇంట్లో ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులున్నా వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డు అనేది రాదండి. అలాగే మీ ఇంట్లో గవర్నమెంట్ పెన్షన్ తీసుకుంటున్నా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నా ఈ కార్డు అయితే రద్దు చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. అలాగే ఆగస్టు నెల నుంచి ఏపీ రేషన్ కార్డుకు, ఏపీలో రేషన్ కార్డులకు అప్లై చేసే న్యూస్ అయితే రాబోతుంది. సో సచివాలయం దగ్గరికి అయితే వెళ్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా మీకు అందజేస్తారు. వెళ్ళే ముందు Aadhaar card, caste, income, current bill అంటే ఒక నెలదైనా తీసుకెళ్ళొచ్చు, 6 మంత్స్ అయినా తీసుకెళ్ళొచ్చు. దీంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ మనం కాల్చినట్లయితే రేషన్ కార్డు రాదండి, అర్హులం కాదు. ఇలాంటివన్నీ మనం సచివాలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇవన్నీ మీ దగ్గర ఉంటేనే కొత్త రేషన్ కార్డుకి అర్హులు అవుతారు. అన్ని పథకాలకు సంబంధించి కూడా అర్హులుగా ఉంటారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్లో కామెంట్ చేయండి.